ఐపీసీలోని సెక్షన్ 306పై supreme court సంచలన తీర్పు వెలువరించింది. కేవలం వేధింపుల ఆధారంగా ఆత్మహత్యకు ప్రేరేపించిన నేరంలో నిందితుణ్ణి దోషిగా ప్రకటించలేమని సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. నిందితుడే ఆత్మహత్యకు ప్రేరేపించాడన్న దానికి ప్రత్యక్ష లేదా పరోక్ష సాక్ష్యాలు ఉండాల్సిందేనని స్పష్టం చేసింది. భారత శిక్షా స్మృతిలో సెక్షన్ 306 కింద ఆత్మహత్యకు ప్రేరేపించిన నేరంలో శిక్షను ఖరారు చేయాలంటే నిందితుడికి నేరం చేయాలన్న ఉద్దేశం తప్పనిసరిగా ఉండాలని supreme court ధర్మాసనం పేర్కొంది. ఓ వ్యక్తి దోషి అని చెప్పడానికి కేవలం వేధింపులు సరిపోవని justice Vikram Nath, justice PV Varale ధర్మాసనం తన తీర్పులో వెల్లడించింది. కేవలం వేధింపుల ఆధారంగా ఆత్మహత్యకు ప్రేరేపించిన నేరంలో నిందితుణ్ణి దోషిగా ప్రకటించే అవకాశం లేదని supreme court స్పష్టం చేసింది. మరోవైపు జడ్జీలు సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండాలని, తీర్పులపై అభిప్రాయాలు వ్యక్తం చేయకూడదని supreme court పేర్కొంది. న్యాయమూర్తులు అశ్వాల్లా పనిచేయాలని, మిగిలిన సమాజానికి దూరంగా జీవితం గడపాలని justice BV Nagarathna, justice N Kotiswar సింగ్ల ధర్మాసనం వ్యాఖ్యానించింది. మధ్యప్రదేశ్లో ఇద్దరు మహిళా న్యాయాధికారుల్ని అక్కడి హైకోర్టు తొలగించటంపై తదుపరి విచారణ సందర్భంగా supreme court ధర్మాసనం ఈ మేరకు మౌఖిక వ్యాఖ్యలు చేసింది. న్యాయ వ్యవస్థలో ఆడంబరాలకు తావులేదని, జడ్జీలు ఎన్నో త్యాగాలు చేయాల్సి ఉంటుందని వెల్లడించింది. సామాజిక మాధ్యమాలను వారు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదని స్పష్టం చేసింది. అయితే తొలగింపునకు గురైన జడ్జీలు ఫేస్బుక్లో చేసిన వ్యాఖ్యల్ని సీనియర్ న్యాయవాది గౌరవ్ అగర్వాల్ ప్రస్తావించారు. ఈ క్రమంలోనే జడ్జీలు సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండాలని, తీర్పులపై అభిప్రాయాలు వ్యక్తం చేయకూడదని supreme court ధర్మాసనం వెల్లడించింది.